హ్మ్.
పక్కన పడేసాడు ఆయన. అది ఇప్పుడు దెబ్బతింటున్నాడు అనమాట.
హ్మ్. కానీ దీనివల్ల అంటే ఇలాంటి ప్రతిపక్షం ఇలాంటివి చేయడం వల్ల, ఇలాంటి మెయిల్స్ పెట్టడం వల్ల పారిశ్రామికవేత్తలు భయపడతారా రేపు పొద్దున్న పెట్టుబడులు పెట్టడానికి?
దీనికి పారిశ్రామికవేత్తలకి ఏంటంటే సంబంధం?
హ్మ్.
అప్పిచ్చే సంస్థకి పారిశ్రామిక, ఎవడన్నా పారిశ్రామికవేత్త నేను పరిశ్రమ పెడతానంటే నువ్వు రావద్దని మెయిలిస్తే తప్పు.
హ్మ్.
అట్టగేం రాలేదు కదా ఇది.
హ్మ్.
ఇదేంటి కేవలం అప్పిచ్చే సంస్థలు. ఇప్పుడు ఆ లెక్కనైతే ఇదివరకు ప్రపంచ బ్యాంక్ వాళ్ళకి జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా కంప్లైంట్లు పెట్టారు, అమరావతిలో లోన్ ఇవ్వకండి మీరు, అది పచ్చని పొలాలని చెప్పేసేసి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇట్లాగే అన్నారు.
హ్మ్.
అదే ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ అందుకని ఏం చేసింది, షరతులతో కూడినే ఇస్తుంది.
హ్మ్.
ఆ ప్రాంతానికి ఆల్టర్నేటివ్ కావాలి, ఇవన్నీ కూడా జరుగుతున్నది కదా,
అవును. హ్మ్.
నడుస్తాయి.
కానీ వచ్చేదాన్ని అడ్డుకుంటున్నారు jagan. అదే వీళ్ళు చెప్పాలని అప్పుని, అదే దాన్ని ఆదాయం అనలేం.
అప్పుని అప్పును అడ్డుకోవడాన్ని పారిశ్రామిక పెట్టుబడులను అడ్డుకోవడం లాగా గేమ్ నడుపుతున్నారు ఇక్కడ.
అది అదే అలాగని అది ఆదాయం అనలేం, సంపద సృష్టి అనలేం. వచ్చే అప్పుని అడ్డుకుంటున్నారు.
అప్పుని తప్పని ఇంతకాలం వాదించిన వాళ్ళు అప్పు తీసుకోవడాన్ని తప్పెట్లా పడతారని తప్పు పడుతున్నారు.
ఉమ్.
అది స్పెషల్ ఇక్కడ.
అదే అప్పు చేస్తే తప్పేంటి, మేము అప్పులు చేసి సొమ్ములు తెస్తే తప్పేంటి?
తప్పేంటి, మీకు జాతకాలేదు మేము తెచ్చుకుంటున్నాం అది
ఉమ్. ఉమ్. అవును. ఎమ్మెల్యేలు మంత్రుల పనితీరు మీద నిజంగా అంత అసంతృప్తి ఇప్పుడు బయటపడిందా? మొన్నటి వరకు ఆ, పత్రికలు రాస్తే వాళ్ళలో ఉన్న అసంతృప్తి ఏమో అనుకున్నాం, చంద్రబాబు నాయుడు గారిలో కూడా అసంతృప్తి కనిపించింది నిన్న ఆయన మాటలతో.
అని నేను.